అవును, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎందుకు మా వాడిని కొట్టావు? అసలు నీకేం కావాలి?
తన్ని చూస్తాను, మాట్లాడతాను. ఎవరైనా అడ్డొస్తే చంపేస్తాను.
అసలు ఏమనుకుంటున్నారా నీ మనసులో? రేయ్, అడుగుతున్నాను కదా.
ఏమండి, ఎందుకండి అలా అరుస్తున్నారు?
నీ కొడుకును అరెస్ట్ చేసి లోపల తేయమని ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చారు.
ఏమైంది?
ఏమైందా? పట్టపగలు ఎస్టీడీ బూత్లో దూరి అక్కడ ఉన్న పిల్లలు రమ్మని పిలిచాడు. అడ్డం వచ్చిన వాళ్ళందరినీ చితకబాదాడు. వాళ్ళు ఊరుకుంటారా?
ఎందుకురా అలా చేశావు?
వాడిని ఎందుకు అడుగుతావే? వాడు మాట్లాడు. ఆ ప్రియ కళ్ళు తీసి కమలకు పెట్టారని నువ్వు రమ్మనగానే వచ్చేస్తుందా? ఆ కళ్ళు తీసి ఒక ముసలావిడ పెట్టుంటే ప్రియా ప్రియా అంటూ ఆవిడ వెనకాల పడేవాడువా? తన వెంట పడ్డట్ట ఈ పిల్ల వెంట పడి దీన్ని చంపాయి.
చెప్పండమ్మా, మీరు తీసుకునే నిర్ణయంపైనే మా అబ్బాయి జీవితం ఆధారపడుంది.
<laughs> ఇందులో నేను చెప్పడానికి ఏముందండి, ఇది కమల జీవితానికి సంబంధించిన విషయం. కమలే నిర్ణయం తీసుకోవాలి.
ఇలా చూడమ్మా, మా అబ్బాయి ఇప్పుడు అదేలా ఉన్నాడని ఆలోచించొద్దు. పెళ్ళైపోతే మారిపోతాడు.
మీ అబ్బాయి సంతోషం కోసం నన్ను ఇచ్చి చేయాలని చూస్తున్నారు. ఎవరూ లేని అనాథగా వీధిలో ఉన్నప్పుడు నాకు అండగా నిలిచి కంటి చూపు తెప్పించి ఈ జీవితాన్ని ఇచ్చింది అంటే. ఇంతవరకు నేను అతన్ని చూడలేదు, కానీ ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను. నేను ప్రాణాలతో ఉన్నది ఆయన కోసం. నన్ను క్షమించండి.
నో! ఈ అమ్మాయి నాది, నాకే దక్కాలి. ఇది నా ప్రియ, నన్నే పెళ్లి చేసుకుంటుంది, నాతోనే ఉంటుంది. ఇంకెవరినైనా పెళ్లి చేసుకోవాలనుకున్నావో?
కార్తీక్!
కమల, ఏడవకమ్మా. అయ్యో ఊరుకో తల్లి, ఏడవకు. అయ్యో.
అన్నా, చంటి చత్రంలో పడుకుని ఉన్నాడు.
సత్రంలో పడుకున్నాడా? చంటి, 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 ఆగరా, వెళ్ళకరా, ఆగు, ఆగు, జాగ్రత్త. ఓరి వెధవా, ఏంట్రా అవుతారు, ఎందుకురా ఇలా తయారయ్యావు? అక్కడ అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారా, రారా వెళ్దాం.
నేను ఎందుకు రావాలి?
రే
నువ్వు చెప్పినట్టు చూపు రాగానే కమలకి నేను నచ్చలేదు. కమల బాగుండాలి, అది చాలు.
రే, కమలకి నువ్వు నచ్చలేదా? అలా అని ఎవరు చెప్పారు? నువ్వు ఎప్పుడొస్తావా ఎప్పుడొస్తావా నీకోసం ఎదురు చూస్తుందిరా, రారా వెళ్దాం.
లేదు కేశవా, కార్తీక్ అంటేనే కమలకి ఇష్టం. ఆల్రెడీ వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు తెలుసా?
రే, నీకు శరీరంలో లోపం ఉన్నా మంచి తెలివైన వాడు అనుకున్నాను, కానీ నువ్వొట్టి మూర్ఖుడివిరా.
నీకు తెలియదు కేశవా, నేను చూశాను ఆ రోజు హాస్పిటల్లో వాళ్ళిద్దరు.
అవునరా, హాస్పిటల్కి ఆ రోజు కార్తీక్ వచ్చిన మాట నిజమే, కానీ ఎందుకు వచ్చాడు? చనిపోయిన ప్రియ కళ్ళు తీసి కమలకి పెట్టినందువల్ల ఆ కళ్ళను చూడడానికి వచ్చాడురా. ఇలా చూడరా, కమల్ నిన్ను చూడలేదు కదా, నువ్వు ఎలా ఉంటావో కూడా తనకు తెలియదే. నువ్వే అనుకుని ఆ కార్తీక్తో మాట్లాడి ఉండొచ్చు కదా, నువ్వెందుకు అపార్థం చేసుకుని వచ్చేసావు?
ఏంటి కేశవ నువ్వు అనేది?
నిజంరా. ఇలా చూడు, నువ్వు కమల్ని ఇష్టపడింది నిజమే అయితే, తన సంతోషం కోసమే నువ్వు ఇంతకాలం బతికింది నిజమే అయితే, ఆ దేవుడు నీకు అన్యాయం చేయట్రా. కమల ఖచ్చితంగా నిన్ను ఇష్టపడుతుంది. రారా వెళ్దాం.
వదిలేద్దాం కేశవ, వద్దు. నేను ఆల్రెడీ అనాథనే కదా, ఎటైనా వెళ్ళి భిక్ష ఎత్తుకుంటాను.
అచ్చే చంపుతా రాస్కల్, భిక్షం ఎత్తుకోవడానికి నువ్వు పుట్టింది. రే, అందరికి సహాయం చేసేవాడివి, నువ్వెందుకు రా భిక్షం ఎత్తుకోవడం? ఇలా చూడరా, ఇలా చూడు, నా మనసు చెబుతుందిరా, మంచి వాళ్ళకి ఎప్పుడు ఆ దేవుడు అన్యాయం చేయట్రా, నీకంతా మంచే జరుగుతుందిరా. రారా వెళ్దాం, రారా రా, లేరా లే.
చంటి వచ్చేసాడు.
అయ్యో ఏంటి కమలా, ఏడవకండి. చెప్పాను కదా, నేను అప్పుడే చెప్పాను, ఇప్పుడేం కాలేదుగా. నాకు తెలుసు నేను ఎలా ఉంటాను. కేసు వినలేదు. అయ్యో ఏడవకండి, నేను వెళ్తాను.
నా నిర్ణయానికి అసలు తిరిగి ఉండదు.
ఏంటి, నాకు కమలకి రేపే పెళ్లి చేయాలా?
అవునంటే అవును.
పత్రికలు అవి ప్రింట్ చేయాలి కదా.
ఎందుకు? మొత్తమే 25 మంది ఉన్నారు. ఇతను ఐఏఎస్, ఇతను ఐపీఎస్. వీళ్ళకి శుభలేఖలు వేరే ఇవ్వాలా? తోరణాలు కనిపిస్తే చాలు వరుసగా వచ్చి కూర్చుంటారు భోజనానికి.
కనీసం 1000 మందికైనా నా చేత్తో భోజనం పెట్టాలిగా.
ఈ చేత్తోనా? ఎందుకురా రిస్క్? ఈ ఆకులో సాంబార్ పోస్తే ఆ ఆకులో పడుతుంది.
నోరు మీరా, వాణ్ణి చెప్పని, నువ్వు చెప్పు నాన్న.
పవన్ కళ్యాణ్ కమలా అని 2 ఆర్టిన్స్ లో ఫోటోలు వేసి పోస్టర్లు అంటించాలి కదా.
ఆటీనా? నువ్వే డైమండ్లా ఉన్నావు, నీకెందుకురా ఆటీను? శుభలేఖలు అవి ఏం లేవు.
అదెలా కుదురుద్ది?
ఏంటి?
మన వంశానికంటూ గౌరవం ఉంది కదా.
అవును మరి. ఆహా ఆహా, వచ్చారు రా పంచాయతీ పెద్దలు. మంగమ్మ చూసావా? ఒకరు జైపూర్ మహారాజా, ఇంకొకరు విజయనగరం మహారాజా. ఈ బట్టబుర్రకి గౌరవం ఒకటి. కర్మ జైల్లోంచి.